ఫ్రెండ్స్, మీరు మూవర్లో డాక్యుమెంట్లన్నీ సబ్మిట్ చేసాక కూడా మీ ID ఇంకా యాక్టివేట్ అవ్వట్లేదా? అందుకు కారణం మీరు డాక్యుమెంట్లు ప్రాపర్గా అప్లోడ్ చేయలేకపోవడమే. ఇప్పుడు డాక్యుమెంట్లు ప్రాపర్గా ఎలా అప్లోడ్ చేయాలో మీకు చూపిస్తాను. దీన్ని బట్టి మీరు ప్రాపర్గా అప్లోడ్ చేయండి, మీ ID ఇమీడియట్లీ యాక్టివేట్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు మూవర్లో వెహికల్ అటాచ్ చేయాలనుకుంటే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. అవి చాలా మంది కొంచెం వంకర టింకరగా పెడుతున్నారు, క్రాప్ చేయకుండా పెడుతున్నారు. అసలు ప్రాపర్ గా ఎలా అప్లోడ్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు వేరే మొబైల్లో చూపిస్తాను. ఫస్ట్ కెమెరా లెన్స్ క్లీన్ చేసుకోండి, లెన్స్ క్లీన్ గా ఉండాలి. తర్వాత డాక్యుమెంట్ ని ఇట్లా లెవెల్ సర్ఫేస్ పైన పెట్టండి. కెమెరాలో కనపడుతుంది కదా, ఒక్కొక్కరు ఇలా తీస్తున్నారు, ఇలా తీస్తున్నారు, ఇలా క్రాస్ గా తీస్తున్నారు. ఇలా తీయవద్దు, స్ట్రైట్ గా ఇలా మధ్యలో పెట్టి చేయండి, సెంటర్లో పెట్టి క్లిక్ చేయండి. ఇది ఆర్సీ అయిపోయింది. తర్వాత మీకు పొల్యూషన్ కూడా షూట్ చేసి చూపిస్తాను. పొల్యూషన్ సపోజ్ మనం ఇలా తీసాం, కట్ అయిపోతుందని పొల్యూషన్ ఫోటో ఇలా తీసాం. అప్లోడ్ చేసేటప్పుడు ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ఇలా డాక్యుమెంట్లన్నీ ఇట్లా క్లిక్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఇలా లెవెల్ సర్ఫేస్ లో కొంచెం లైటింగ్ ప్రాపర్ గా పడేటట్టు పెట్టుకొని ఇప్పుడు ఇలా స్ట్రైట్ గా ఫోటో ఇలా క్రాస్ గా పెట్టకండి, కెమెరా ఇలా కూడా పెట్టకండి, ఇలా సమానంగా కనపడుతుందా? క్లిక్ చేసేటప్పుడు కెమెరా షేక్ చేయకండి. ఇలా ఫోటోలు అన్ని తీసుకోండి. లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ కూడా అలాగే తీసుకోండి, చూపిస్తాను. పాన్ కార్డు ఉన్నా సరే ఇలా ఫోటో తీశారు కదా, అప్లోడ్ చేసేటప్పుడు మీకు క్రాప్ ఆప్షన్ ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ లో చూపిస్తాను. ఫ్రెండ్స్, మీ గ్యాలరీలో ఇలా మీ ఆధార్ కార్డు ఫోటో ఉంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఎంబ్యాలెట్ ఉంటుంది కదా, ఎంబ్యాలెట్ లో డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్నాక పైన కింద బ్లాక్ బార్స్ ఉంటాయి కదా, అవి ఎలా క్రాప్ చేయాలో అప్లోడ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. మీకు లైసెన్స్ క్లియర్ గా రావాలంటే ఫోటో తీయకుండా ఎంబ్యాలెట్ లో కూడా ఉంటుంది, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్నాక పైన కింద ఇట్లా బ్లాక్ బార్స్ రాకుండా ఎలా అప్లోడ్ చేయాలో చూపిస్తా. ఆధార్ కార్డు బ్యాక్ సైడ్ అన్ని ఇలా లైన్ గా స్క్రీన్ షాట్లు తీసుకోండి. ఆధార్ కార్డు ఫ్రంట్, ఇది PAN card, PAN card front back నేను ఇది నెట్ లో డౌన్లోడ్ చేసింది. మీ దగ్గర కార్డు ప్రాపర్ గా ఫోటో తీసి పెట్టుకోండి. ఇది బ్యాంక్ పాస్బుక్, దీన్ని కూడా ఎలా క్రాస్ గా తీయకండి, ఫోటో నీట్ గా తీయండి. ఇలా ఫోటో తీయడమే కరెక్ట్ గా తీసి అప్లోడ్ చేసేటప్పుడు ఎలా అప్లోడ్ చేయాలో చూపిస్తాను. నేను ఇంకా ఇక్కడికే క్రాప్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇది పాస్బుక్. పాస్బుక్ ఇలా మొత్తంగా పెడితే అక్షరాలు చిన్నగా ఉంటాయి, అలా పెట్టొద్దు, ఇక్కడికే పెట్టాలి. వెహికల్ విత్ సెల్ఫీ అంటే బండి నంబరు, మనిషి కూడా మొత్తం కనపడాలి, అలా తీసుకోండి. నేను దిగాను కదా ఇక్కడ చిన్నగా, అలాగా. ఎన్ఓసి, ఎన్ఓసి అంటే బండి మీ పేరు మీద లేదనుకోండి, అగ్రిమెంట్ పేపరు అక్కడ పెట్టాలి. ఆధార్ కార్డు ఫ్రంట్ ఇలా నొక్కి ఆధార్ కార్డు ఉంది. ఈ పైనంతా స్పేస్ వేస్ట్ గా వస్తుంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇది మన ఆధార్ కార్డు గ్యాలరీలో ఉంది. ఇక్కడ పైన కింద స్పేస్ వేస్ట్ అయిపోతుంది కదా, అలా వేస్ట్ కాకుండా ఇలా నొక్కండి, కరెక్ట్ ఫిట్ అయిపోయింది చూడండి. ఇలా ఇగో పైన మళ్ళీ ఖాళీ స్థలం వచ్చింది, అలా కాదు, ఇలా త్రీ is to ఫోర్లో కరెక్ట్ కూర్చుంది. అది ఎంత బాగా సెట్ అయింది చూసారా. ఆధార్ కార్డు ఫ్రంట్ అప్లోడ్ అయింది. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ ఇగో ఇలా ఖాళీ ప్లేస్ వచ్చింది. ఇలా ఖాళీ స్పేస్ రావద్దంటే అది త్రీ is to టూలో తీసేసుకుంది, ఎక్కడ కట్ అవ్వలేదు. ఇప్పుడు నీట్గా వస్తుంది, మీకు ఇమీడియట్లీ ఐడి యాక్టివేట్ అయిపోతుంది. ఇలా సెట్ అయ్యాక ఓకే చేయండి. తర్వాత వెహికల్ ఇన్సూరెన్స్ పాలసీ అంటే జస్ట్ ఇక్కడ నొక్కి గ్యాలరీలోకి పోయి ఇన్సూరెన్స్, ఇక్కడ ఎక్కువ స్పేస్ ఏం లేదు, నీట్గానే వచ్చింది. ఇది ఓకే చేస్తాం. పొల్యూషన్ సర్టిఫికేట్ ఇక్కడ నొక్కండి, మీకు అప్లోడ్ అని వస్తుంది. మీ దగ్గర ఆల్రెడీ డాక్యుమెంట్ ఫిజికల్గా ఉంటే కెమెరా ఓపెన్ చేసి కరెక్ట్గా ఫోటో తీయండి లెవెల్గా. లేదంటే లేదంటే ఇట్లా పొల్యూషన్ పైన కింద ఖాళీ స్థలం వచ్చింది కాబట్టి జూమ్ చేస్తే కట్ అయిపోతుంది కాబట్టి మనం ఇట్లా క్రాప్ నొక్కుదాం. అది త్రీ is to two అని నొక్కగానే కరెక్ట్ దాంట్లోకి సెట్ అయిపోయింది చూడండి. Okay, pollution updated. Driving licence front back అని అంటది. డ్రైవింగ్ లైసెన్స్ ఇలా మొత్తం వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ కలిపి వచ్చింది. అలా వద్దు మనకు, క్రాప్ చేద్దాం. ఇది ఇది ఫ్రంట్ అనుకుందాం, క్రాప్ అయింది కదా, ఓకే. ఇప్పుడు బ్యాక్ సైడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడ ఉంది, నా స్క్రీన్ షాట్ ఉంది, ఇది తీసుకున్నాను, మళ్ళీ క్రాప్ చేస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్. ఈ అదర్లో వచ్చేసి మీ వెహికల్ మీ వెహికల్ అయినా సరే వెహికల్ విత్ సెల్ఫీ అయినా పెట్టేయచ్చు. పాన్ కార్డులో పాన్ కార్డు. ఇప్పుడు ఇది బ్యాంకు పాస్బుక్ అన్నా లేకపోతే చెక్ అన్నా అని అడుగుతుంది. ఫోటో ఇలా ప్రాపర్గా లెవెల్గా నీట్గా తీసాక, ఫోటో ఇలా నీట్గా తీసుకుంటాం కదా, పాస్బుక్ అన్నా లేకపోతే చెక్ అయినా అప్లోడ్ చేయమంటుంది. రైట్, నేను పాస్బుక్ అప్లోడ్ చేస్తున్నాను. ఇదంతా ఇంత పెద్దగా వచ్చింది కదా, అలా కాకుండా నేను క్రాప్ చేస్తాను, పర్ఫెక్ట్ వచ్చేసింది. ఇలా చేసుకోవాలి. మీకు ఇమీడియట్లీ ఐడి యాక్టివేట్ అవుతుంది, జీరో కమిషన్ ఉంటుంది. హాయిగా ట్రిప్స్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ట్రైనింగ్ కంప్లీట్ చేయాలని.
जानेंगे कैसे आप।